I'm yeah. yeah. సంక్షేమం కోసం జెండా జెండాలందరూ కింద దింపండి జెండాల కింద దింపండి జెండాల కింద దింపండి అందరూ కూడా జెండాల కింద దింపాలి జెండాల కింద దింపాలి అందరూ మూడు పక్కల కూడా జెండాల కిందకి దింపాలి జెండాలు చెప్పు జెండాలు దింపాలి ఈరోజు మన ఏలూరు నియోజకవర్గానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును మార్చడానికి ఎనభై మూడు చరిత్రను మళ్లీ తిరగరాయటానికి మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఏలూరు విచ్చేసిన సందర్భంగా ఆయనకి ఘన స్వాగతం పలుకుతూ ఈ స్వాగతానికి మీరు ఇచ్చేసిన మీ అందరికీ కూడా అభినందనలు ధన్యవాదాలు మరి రెండున్నర గంటలుగా మండు టెండలో కూడా మీరందరూ కూడా ఇక్కడ నుంచి తెలుగుదేశం రావాలి సైకిల్ గెలవాలి ప్రజలు గెలవాలి సైకిల్ రావాలి అనే నినాదంతో మీరందరూ కూడా ఏలూరులో ఐదు సంవత్సరాలుగా చేస్తున్న పోరాటానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి మనమందరం కూడా ధన్యవాదాలు తెరపాలి మండు టెండలో కూడా ఈ రోజున ఐదు మీటింగ్ లో పాల్గొనడానికి ఈ రోజు ఇచ్చేశారు ఒక్క నిమిషం కూడా తీరికున్నట్ల భోజనానికి కనీసం పది నిమిషాలు కూడా కేటాయించుకోకుండా ప్రజల కోసం చేస్తున్న మనం అందరం కూడా ఆయనకి సంఘీభావం తెలపాలి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజలు గెలవాలని మద్దతు ఇచ్చారో పవర్ స్టార్ పొత్తుని మనం అందరం కూడా రేపు చూపించవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది మరి ఏదైతే ఏలూరులో ఉపాధ్యాయులు చేసినప్పుడు వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళని అరెస్టులు చేసి మానసిక శోభకు గురి చేసిన ఉపాధ్యాయులు మన ఓటింగ్ లో తొంభై శాతం మంది మన తెలుగుదేశం పార్టీకి జరిగింది తప్పనిసరిగా ఉపాధ్యాయులు ఎంప్లాయీస్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి విజయం ఇచ్చారు ఇక మిగిలింది ప్రజలు రేపు రాబోయే రోజుల్లో ఏలూరులో ఎనభై మూడు చరిత్రలో నలభై